అన్ని పార్టీలు కలిసి ప్రత్యేకహోదా కోసం ఢిల్లీలో పోరాటం చేస్తే ఒక్క రోజులో ఏపీకి ప్రత్యేకహోదా వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul. గతంలో ప్రజా ప్రతినిధులంతా కలిసి పోరాటం చేస్తేనే విశాఖ స్టీల్ ప్లాంట్ వచ్చిందని గుర్తు చేశారు. ఏపీకి ప్రత్యేకహోదా ఇస్తే కేంద్రానికి వచ్చే నష్టమేమీ లేదన్నారు KA Paul.
ప్రత్యేకహోదా వచ్చి తీరుతుంది. ఏమన్నాను? వచ్చి తీరుతుంది. నేను చెప్పినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, సెప్టెంబర్ ఇరవై నాలుగును వారు కౌంటర్ ఫైల్ చేస్తారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. నేను స్టీల్ ప్లాంట్ కొరకు డెబ్బై మంది ఎమ్మెల్యేలు ఏ విధంగా సిపిఐ సిపిఎంలు రాజీనామా చేస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు స్టీల్ ప్లాంట్ విశాఖపట్నంకి ఏ విధంగా వచ్చిందో అదే విధంగా స్పెషల్ స్టేటస్ వచ్చి తీరుతుంది. త్రీ స్టెప్స్ ఫాలో అవ్వాలి. ఒకటి, నాతో పాటు మీరు ఢిల్లీలో ధర్నా చేయండి. పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ ఆహ్వానిస్తున్నా, చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నా, అన్ని పార్టీల్ని ఆహ్వానిస్తున్నా. ఒక్కరోజు కూర్చోండి, రెండు వందల కంట్రీ షేక్ అయిపోతాయి. ఇరవై నాలుగు గంటల్లో ప్రత్యేకహోదా వస్తుంది. ఎందుకంటే ప్రత్యేకహోదా ఇచ్చినందువల్ల సెంట్రల్ గవర్నమెంట్కి ఏం నష్టం లేదు.